పిఠాపురం తారక రామానగర్ భాష్యం స్కూల్ నందు 11వ యోగా దినోత్సవంని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు యోగోత్సవాన్ని నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ పోలపర్తి వేణు మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి యోగా, ధ్యానం, వ్యాయామం అందరికీ అవసరమని, శారీరక, మానసిక వికాసానికి యోగా ఎంతో ఉపయోగమని, అందుకే పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య ప్రణాళికలో భాగంగా ప్రైమరీ స్థాయి నుంచి యోగాను తమ విద్యా ప్రణాళికలో భాగం చేశామని తెలిపారు. ఈ యోగోత్సవ కార్యక్రమానికి భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, వైస్ చైర్మన్ హనుమంతరావు, జోనల్ ఇన్ఛార్జ్ గోవిందరాజు అందరికీ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రైమరీ హెచ్ఎం శ్రీమతి అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పిఠాపురం భాష్యం స్కూల్లో 11th international yoga డేని పురస్కరించుకొని 21st June, so ఇవాళ 20th June మన పిల్లలందరికీ కూడా సన్నద్ధత ప్రోగ్రామ్ కింద యోగా చేయించడం జరిగింది. సో నియర్లీ 300 మెంబర్స్ పిల్లలతో, హై స్కూల్ పిల్లలతో ఈరోజు యోగా కార్యక్రమం నిర్వహించాం. రేపు 21వ తారీఖు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన స్థానిక వైఎస్ఆర్ గార్డెన్స్ లో మన స్కూల్ ప్రెజెన్స్ లో తల్లిదండ్రులకు, మా దగ్గర చదువుతున్న పిల్లలకు మరియు వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరడం జరిగింది. రేపు 21వ తారీఖున భారీ ఎత్తున మన పిఠాపురం భాష్యం స్కూల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. దీని ద్వారా పిల్లల్లో ఏకాగ్రత పెంచడానికి, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడానికి, ఒక ఇంటి యజమాని బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఒక టీచర్ బాగుంటే అటు సొసైటీ బాగుంటుంది ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా చైర్మన్ భాష్యం రామకృష్ణ సార్ ఆదేశానుసారం మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న భాష్యం విద్యా సంస్థలన్నీ కూడా రేపు 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇలా భారీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మా తల్లిదండ్రులకు, మా యాజమాన్యానికి, స్టాఫ్కి మరియు పిఠాపురం మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.